Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు ప్రశ్న ఏమిటి అంటే, దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక సహాబీ గారి జనాజా నమాజ్ని డెబ్బై సార్లు చదివించారు. ఆ యొక్క సహాబీ గారు పేరు ఏమిటి? మీకు కనుక తెలిసి ఉంటే కింద కామెంట్స్లో రాయండి, లేదా ఇన్షాల్లా నెక్స్ట్ వీడియోలో దానికి సమాధానం మీకు దొరుకుతుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అనగా షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్. షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్ ఏమిటి చాలామంది అడుగుతున్నారు. అల్హమ్దులిల్లా ఈరోజు మనం ఆ యొక్క డౌట్ని క్లియర్ చేసుకుందాము. ముందుగా గమనించాల్సిన విషయం ఏమిటి అంటే, shabe barat అల్లాహు తాలా మనకిచ్చింది ఆరాధన చేయడం కోసం. ఆరాధన చేయటం కోసం అంటే ఫలానా ఆరాధన చేయాలని చెప్పి ఏమీ లేదు. మీరు ఏ ఆరాధన చేయాలన్నా కూడా చేయవచ్చు. ఖురాన్ యొక్క పఠనం చదవవచ్చు, లేదా జిక్ర్ చేసుకోవచ్చు, లేదా దుఆ చేసుకోవచ్చు, లేదా నమాజులు చదువుకోవచ్చు, లేదా కూర్చొని హదీస్ గ్రంథాలు చదువుకోవచ్చు. ఇవన్నీ కూడా మీరు చేసి ఆరాధన చేయవచ్చు. కానీ ప్రత్యేకమైన నమాజ్ ఏమిటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దానికి సమాధానం షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్ అంటూ ఏమీ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు మీరేంటండి ఎలా అంటున్నారు, చాలామంది వీడియోస్ పెడుతున్నారు కదా, ఫలానా వీడియోస్ ఫలానా వీడియోస్ ఫలానా వీడియోస్, సోషల్ మీడియాలో మొత్తం కూడా shabe barat వస్తే చాలు ఆ నమాజులు ఈ నమాజులు అని చెప్పి చెప్తున్నారు. మరి వాటి పరిస్థితి ఏమిటి అని మీరు అడగవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, ధార్మికంగా చూసుకుంటే హదీసుల ప్రకారంగా కానివ్వండి, లేదా ధార్మిక పుస్తకాల ప్రకారంగా కానివ్వండి, షబే బరాత్కి ప్రత్యేకమైన నమాజ్ అంటూ ఏమీ లేదు. కానీ ప్రత్యేకమైన నమాజ్ని మీరు చేసుకుంటాను అనుకుంటే గనుక తహజ్జుద్ నమాజ్ చదువుకోండి. తహజ్జుద్ నమాజ్ యొక్క పన్నెండు రకాతులు ఉంటాయి. ఒకేసారి సంకల్పం చేసుకొని తహజ్జుద్ నమాజ్ చదువుకోవచ్చు రెండు రెండు రకాతులుగా, లేదా రెండు రెండు రకాతులుగా మీరు ఎన్ని రకాతులు చదవగలిగితే అన్ని రకాతులు మీరు ఆ తహజ్జుద్ నమాజ్ చదవండి. అదేవిధంగా రెండవ నమాజ్ సలాతు తస్బీహ్. సలాతు తస్బీహ్ నమాజ్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది నమాజ్ చదువుకోవడానికి. ఈ యొక్క నమాజ్ కూడా మీరు చదువుకోవచ్చు. లేదు భయ్, మేము సలాతు తస్బీహ్ నమాజ్ చదువుకున్నాము, తహజ్జుద్ నమాజ్ చదువుకున్నాము, ఇంకా ఇతర నమాజులు చెప్పండి అంటే కనుక ఉమరే ఖజా, మీ జీవితంలో వదిలిపెట్టిన ఫరజ్ నమాజులు, వీటిని మీరు ఎక్కువగా చదవండి. ఎందుకంటే మన జీవితంలో చాలామంది చాలా నమాజులు వాళ్ళ యొక్క జీవితంలో వదిలేసి ఉంటారు. ఆ యొక్క నమాజులకి రేపొద్దున లెక్క అడగడం జరుగుతుంది. అల్లాహ్ దగ్గర మనం సమాధానం చెప్పాలి. ఫలానా టైంలో ఫలానా ఫజర్ నమాజ్ ఎందుకు చదవలేదు అని అల్లా తప్పకుండా అడుగుతారు. దానికి మనం సమాధానం చెప్పాలి. అందువలన మీ జీవితంలో మీరు ఏదైతే ఫరజ్ నమాజులు వదిలేశారో వాటన్నిటిని కూడా మీరు ఖజా చేసుకోండి. ఇప్పుడు చాలామంది అడుగుతారు, ఆ ఖజా ఎలా చేసుకోవాలని చెప్పి. ఉదాహరణకి ఈరోజు నేను ఫరజ్ నమాజ్ చదవలేదు, జుహర్ నమాజ్ చదవలేదు, అసర్ నమాజ్ చదవలేదు, ఏమి చదవలేదు. అది ఎప్పుడు ఒక పది సంవత్సరాల క్రితం లేదా ఒక ఐదు సంవత్సరాల క్రితం మీరు చదవలేదు, అవన్నీ వదిలేశారు. సో ఇప్పుడు వాటిని చదవాలనుకుంటున్నారు. అలాంటప్పుడు ఏం చేయాలంటే, అయ్ అల్లా ఫలానా డేట్ కనుక మీకు గుర్తుంటే ఆ డేట్ చెప్పుకోండి, ఆ రోజు చెప్పుకోండి, లేదంటే ఆ నెల చెప్పుకోండి, ఆ సంవత్సరం చెప్పుకోండి. ఏమీ గుర్తు లేదనుకుంటే, అయల్లా నా జీవితంలో వదిలిపెట్టిన జుహర్ నమాజులలో జుహర్ నమాజ్ ఖజా చదువుతున్నాను, ఓ అల్లాహ్ నీ కోసం నా యొక్క ముఖం కిబ్లా వైపు. ఈ విధంగా మీరు జుహర్ నమాజ్ కూడా చదువుకోవచ్చు. ఇలా మీరు ఒక్క రోజుకి ఎన్ని నమాజులు అయితే ఉంటాయో ఆ నమాజులన్నీ కూడా లైన్గా చదువుకుంటూ రండి. ఒక రోజు పూర్తయిపోతే అల్హమ్దులిల్లా మళ్ళీ రెండో రోజు, ఇలా మీరు ఎన్ని నమాజులైనా సరే చేసుకోవచ్చు. ఇవి మనకి అవసరం, ఎందుకంటే ఇవి ప్రళయకాలపు రోజున అల్లాహ్ తఆలా మనల్ని అడిగే ప్రశ్నలో ఈ నమాజులు కూడా ఉంటాయి. ఇవన్నీ చేసుకొని మీరు ప్రత్యేకమైన నమాజ్ వీటిని అనుకోండి. ఎందుకు అంటారా? ఇవి ప్రత్యేకమే, ఎందుకంటే ఇవి చదవకపోతే రేపొద్దున అల్లాహ్ దగ్గర మనం సమాధానం చెప్పాలి. అది కాకుండా సలాతు తస్బీ, తహజ్జుద్ నమాజ్ ఇవన్నీ చదవలేకపోయినా కూడా అల్లాహ్ తఆలా మనల్ని అడగరు, ఎందుకు చదవలేదు అని మనల్ని అస్సలు అడగరు. ఎందుకంటే అవి ఫరజ్ నమాజులు కాదు కాబట్టి. అల్లాహ్ తఆలా అడిగేది ఫరజ్ నమాజులు మాత్రమే. అందువలన ఉమరే ఖజా నమాజ్ మీరు చదువుకోండి. నా ప్రేమ సోదర మహాశయులారా, ఒకవేళ మీరు రాత్రి జాగారం చేయలేకపోతున్నారు, లేదంటే చేసే ఉద్దేశం మీకు లేదు, అలాంటప్పుడు మీరేం చేస్తారంటే ఇషా నమాజ్ తప్పనిసరిగా చదవండి. ఇషా నమాజ్ చదివిన తర్వాత ఉదయాన్నే ఫజర్ నమాజ్కి తప్పకుండా లేచి ఫజర్ నమాజ్ కూడా చదవండి. దీనిపైన ఒక హదీస్ ఉంది, ఏ వ్యక్తి అయితే ఇషా నమాజ్ చదివి నిద్రించి మళ్ళీ లేచి ఫజర్ నమాజ్ చదువుతాడో ఆ వ్యక్తికి రాత్రి మొత్తం కూడా అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యం లభిస్తుంది అని చెప్పి ఒక హదీస్ కూడా మన ముందు ఉంది. అందువలన నా ప్రియమైన సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా ఎవరైతే పుణ్యకార్యాలు చేసుకోవాలి, అల్లాహ్ని మెప్పించాలి, అల్లాహ్ ముందు పాపక్షమాపణ అడగాలి అనుకుంటారో వాళ్ళు పూర్తి రాత్రి జాగారం చేయండి, అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి. కానీ జాగారంలో చెడు మాటలు, చాడీలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కాదు, ఓన్లీ ఆరాధన. ఆరాధన చేసే ఉద్దేశం ఉంటే జాగారం చేయండి, ఆరాధన చేసే ఉద్దేశం లేకపోతే వదిలేయండి, శుభ్రంగా వెళ్ళి పడుకోండి. ఉదయాన్నే ఫజర్ నమాజ్కి లేవండి, వచ్చి ఫజర్ నమాజ్ చదువుకోండి. అల్హమ్దులిల్లా అల్లాహ్ తఆలా యొక్క కరుణ ఉంటే, దయ ఉంటే మనకి పూర్తి రాత్రి జాగారం చేసే యొక్క లాభం, పుణ్యం లభిస్తుంది. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. అదేవిధంగా మీకు ఎలాంటి మస్లా కావాలన్నా, ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఒక అథెంటిక్ ఉలమాలతో అథెంటిక్ ఉలమాలతో మీరు సంప్రదించండి, వాళ్ళకి అడగండి, ఇన్షా అల్లా మీకు సమాధానం దొరుకుతుంది. అల్హమ్దులిల్లా మేము కూడా కొంతమంది ముఫ్తీలు, ఆలిములు మా యొక్క గురువులతో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో మేము కూడా పనిచేస్తున్నాము. సో మీరు మమ్మల్ని కూడా అడగవచ్చు. అల్హమ్దులిల్లా అల్లాహ్ తఆలా నాకు కూడా ఒక హోదా ఇవ్వడం జరిగింది. అల్హమ్దులిల్లా హాఫిజ్ అనే హోదా.
అదే హోదాలతో నా యొక్క మిత్రులతో, మా యొక్క గురువులతో నేను సంప్రదిస్తూ కూడా ప్రతి విషయాన్ని మీ అందరికీ తెలియజేయడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. అదేవిధంగా telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మీ ఊరు, మీ పేరు చెప్పడం వలన మిమ్మల్ని telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.